Full train view and కింద లేక్, పక్కన ఫారెస్ట్, మన మౌంటైన్ టెరైన్ అదిరిపోయింది అసలు. వాడి అమ్మ భయం వేస్తుంది ఇక్కడ నుంచి.
Okay, see like that? I don't.
కింద చూడాలంటే ఎంత భయం వేస్తుందో, అంత లోయ ఉంది కింద. ట్రైన్ చాలా ఎడ్జ్ నుంచి వెళ్తుంది. మీరు అంత భయం ఎక్స్పీరియన్స్ చేస్తున్నారో లేదో తెలియదు కానీ నాకైతే భయం వేస్తుంది. స్పెసిఫిక్గా ఇలా ఫోన్ పట్టుకుని వీడియో చేస్తే ఫోన్ ఎక్కడ పడిపోతుందో ఇంకా భయం వేస్తుంది. కుక్కను వదిలేశారు ఇక్కడ. అలా ఎలా వదిలేస్తారా బాబు? ఎంత చలి ప్రదేశంలో కుక్కను వదిలేస్తే అది ఏం బతుకుద్ది? కింద స్నో, ఇక్కడ స్టీమ్ ఇంజిన్, ట్రైన్ ఫ్రంట్ ఫోటోలు తీసుకుంటున్నారు జనాలు. హే దర్శనీస్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే మనం సిల్వర్టన్ స్టార్ట్ అయ్యి డురాంగో వెళ్తున్నాం. డురాంగోలో ఒక అద్భుతమైన ట్రైన్ జర్నీ చేయబోతున్నాం. ఫస్ట్ అయితే మనం సిల్వర్టన్ నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడు ఏదైనా కాఫీ అన్న ఉంటుందని చెప్పి ఒక కాఫీ షాప్కి వచ్చాం. షాప్ అయితే చూడడానికి చాలా బాగుంది. నాకు ఈ బేర్ ఫేస్ చూడగానే ఇది నిజమా అని చెప్పి డౌట్ వచ్చింది, కానీ తనకు కూడా తెలియదు అంట, షాప్ తనకు కూడా. అలాగే ఈ వూల్తో తయారు చేసిన కోట్ ఇక్కడ వాళ్ళకి ఇలా కావాలి యాక్చువల్లీ, ఎందుకంటే ఆ చలికి తట్టుకోవాలంటే ఈ మాత్రం మందంగా ఉండాలి అది. సో అలా కాఫీ షాప్ నుంచి స్టార్ట్ అయ్యి మనం డెస్టినేషన్కి స్టార్ట్ అయ్యాము. చుట్టూ మంచు కొండలు, తెల్లగా, అసలే ఎర్లీ మార్నింగ్ ఏమో అసలు వ్యూ అయితే అదిరిపోయింది. అలా కొంచెం దూరం వెళ్ళాక ఎండ వచ్చాక ఇది వేరే వ్యూ, అది కూడా బాగుంది. సో ట్రైన్ అయితే చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే మనం ఈ ట్రైన్ ఎక్కుతున్నాం. మన దగ్గర టీటీలు ఉన్నట్టు ఇక్కడ ఈయన టీటీ అనమాట.
అయితే ఇంకోసారి చేయి మళ్ళీ. ఓ వెళ్ళి కూర్చోవచ్చా?
కిందకి పెద్ద పీట వేసాడు.
లేవు లేవు లేవు, ఉన్నాయి ఉన్నాయి. మనకి లేదు రిజిస్ట్రేషన్. ఓ, మన నంబర్స్ కూడా ఉన్నాయి, అక్కడే కూర్చోవాలా?
నెంబర్లు ఇచ్చాడు ఆ రిజిస్ట్రేషన్లో ఇవ్వలే కదా.
ఉన్నాయేంటి? ఉన్నాయి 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 నెంబర్స్.
యా, వీళ్ళే నాతో పాటు వచ్చిన batch.
Goes quick, so get that early if you are going to get it. We also have a full bar. Yeah, you know what I'm talking about.
Conductor ఇక్కడ టికెట్స్ ఇలా చెక్ చేస్తున్నారు అనమాట. వీళ్ళు కూడా పేపర్ పెన్నే వాడుతున్నారు. మా ఫ్రెండ్ అటు సైడ్ ఓపెన్ ఏరియా ప్లేసెస్లో సీట్స్ ఉన్నాయో చూడడానికి వెళ్తున్నాడు. ఒకవేళ ఉంటే మనం కూడా అక్కడికి వెళ్ళి ఓపెన్ వ్యూ ఎలా ఉందో చూద్దాం. ఏం ఫోటోలు తీస్తుందంట. ఫోటోలు వద్దనుకున్నాం కానీ అక్కకు కూడా కొంచెం లైఫ్ ఇద్దామని చెప్పి ఫోటోలు యాక్సెప్ట్ చేసాం. ఇంకా ఈ ట్రైన్ని వీడియో తీయడానికి చాలా మంది జనం అలా ట్రైపాడ్స్ పెట్టుకుని దారి పొడుగున పొడుగునా ఉన్నారని చెప్పాను కదా. సో ఇక్కడ చూస్తే వాళ్ళు అలా నుంచుని ట్రైన్ని వీడియో తీస్తున్నారు అనమాట. ఎందుకంటే మనకి యూఎస్లో అంత ఎక్కువ ట్రైన్స్ కనిపించవు. ఉన్న చోటు కూడా ఇలా చాలా అథెంటిక్గా ఉంటే వాళ్ళకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియోస్, ఫొటోస్ తీయడానికి. అండ్ ఈ ఏరియా కూడా చాలా మంచుతో కప్పడి చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ మొబైల్ హౌసెస్ అంటారు. అంటే ఇల్లు ఇవి తీసుకొచ్చి పెట్టేస్తారనమాట. కింద బేస్మెంట్ ఏ ఉండదు. డైరెక్ట్గా ఏంటంటే మనకి ఎక్కడ ఇల్లు కావాలంటే ఆ ల్యాండ్ తీసుకుని మొబైల్ హౌసెస్ ఆర్డర్ ఇస్తే తీసుకొచ్చి పెట్టేస్తారు. మనం ఇప్పుడు చాలా కొండ పైన ఉన్నాము. సో కింద లోయ చూస్తే ఎంత ఉంది, బట్ ఇంకా పైకి వెళ్తామంట. ఇప్పుడు మనం ఓపెన్ కార్ట్కి వెళ్తున్నాం, అక్కడ ఎలా ఉంటుందో చూద్దాం. హే లో నడవడం అయితే చాలా కష్టంగా ఉంది. ఎంత నేరో ప్యాసేజ్, ప్లస్ అక్కడక్కడ అయితే ఇలా బయటకు వచ్చినప్పుడు ఇంకా భయంకరంగా ఉంది. జనాలతో కిక్కిరిసిపోయింది. అందరూ ఈ ఓపెన్ ఏరియా చూద్దామని చెప్పి చాలామంది జనం వచ్చారు. ట్రైన్ మొత్తం ఇక్కడే ఉన్నట్టు ఉంది. మనకి ఎక్కడైనా మంచి ప్లేస్ దొరికితే అక్కడి నుంచి వీడియో తీద్దామని చూస్తున్నా.
అదే వద్దామంటే మళ్ళీ ఎందుకు
అద్భుతంగా ఉంది కదా ట్రైన్. రైల్వే యాక్చువల్గా రైల్వే పట్టాలు చూస్తే మనకి ఇండియాలో ఉండే పట్టాల కంటే కూడా కొంచెం నేరోగా ఉన్నాయి ఇక్కడ. మేబీ పెద్ద ఎక్కువ ట్రైన్స్ ఉండవు అండ్ డిఫరెంట్ టెక్నాలజీ అయి ఉండొచ్చు. ఆ ట్రైన్ ఇంజిన్ చూసారా ఎంత బాగుందో. Durango to Durango and Silverton అని రాసి అదిరిపోయింది కదా train view. Hi friends, hello.
So please do not go anywhere near the river, and please do not go anywhere near the ice frozen over the river. You will fall through the river and freeze.
ఇందాక వాడు చెప్పింది ఏంటంటే, ఆగింది కదా నీకు అక్కడ సాలిడ్గా కనిపిందని అడుగేసావంటే లోపలికి వెళ్ళిపోతావు. ఎందుకంటే ఆ చివరి చూడండి, అక్కడ ఫ్లో ఉంది, లైట్గా ఫ్లో ఉంది అక్కడ. అంటే ఈ, ఈ ముందుందంతా పైన ఏంటది లేయర్ లాగా, బట్ కింద ఇంకో లేయరు వెళ్తుంది. సో చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ట్రైన్ ఇప్పుడు కదులుతుంది మళ్ళీ. ఇప్పుడు మనకి ఒక స్టాప్ వచ్చింది. స్టాప్ చూస్తే అసలు అదిరిపోతుంది. వాటర్ అంటే మనం దిగద్దులేండి, బట్ స్టిల్ మన ట్రైన్, ఇవి మన ఫ్రెండ్ నాని. తినే వాళ్ళ కోసం ఇక్కడ టేబుల్స్ కూడా ఉన్నాయి. చూసారుగా మా జర్నీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to Viswa Darshini channel. ఏదన్నా వీడియోలో బాగాలేదు అంటే చెప్పండి, నేను అది నెక్స్ట్ వీడియోకి ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. Thanks for watching and please subscribe and share. Thank you so much.